నా పేరు సాంబశివరావు, రేవేంద్రపాడు.
ఏ ఊరు బాబాయ్ మనది? రాజేంద్రపాడు. ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం పని.
వ్యవసాయం పని. మరి ఏం చెప్తారు ఈ ప్రభుత్వం చూసారు, ఈ 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా, ఎలా అనిపించింది జగన్ ప్రభుత్వం?
జగన్ ప్రభుత్వం చేసేది ఏముంది, వాళ్ళు చేయాలనుకున్న మంచి నిదానంగా వస్తుంది బయటికి.
ఉమ్,
ఇప్పుడు ఏమో జనాలకి వాళ్ళ నిదానంగా వచ్చేది పనికిరాదు.
ఉమ్, అదే అంతే.
అంతే అంతే, రెడీమేడ్ కావాలి.
ఉమ్,
ఈయన ఏదో ఈ అని చెప్పాడు, పథకాలు పెట్టాడు, బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
లబ్ధి పొందిన వాళ్ళు 10 మంది, పొందని వాళ్ళు 10 మంది, 50 మంది, ఎవరికైనా ఈర్ష్యలు ఉంటాయి అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అంటే అందరికి ఇవ్వాలి కదా అలాంటప్పుడు.
అందరికి ఇవ్వాలంటే అందరికి సమకూర్చలేరుగా.
ఉమ్.
ఆదాయాలు ఇప్పటికే ఎంత తప్పులు అవుతాయి, అందరికీ ఆడిస్తాడు.
అంటే ఎందుకు అప్పులు ఎందుకు చేయాలంటారు?
ఎందుకు చేయాలంటే అది ఆ చెప్పిన మాటలు కొన్ని నెరవేర్చుకోవాలి, నెరవేర్చుకుంటారు,
అంటే వేరే రకంగా కూడా తీర్చవచ్చు కదా సంపద సృష్టించి.
తీర్చవచ్చు. ఏదో ఒకళ్ళు ఒకటి ఎంచుకుంటారు. ఆయన ఎంచుకున్నాడు, అది అప్పులు చేసి ఇచ్చాడో లేకపోతే ఏం చేశారో ఆ ఛాయాతనం వాడి చేశాడు.
నేను అప్పులు చేసి ఇస్తానంటారు అయితే. ఉమ్. అంటే మనమే కట్టాలి కదా తిరిగి, తిరిగి మనమే కట్టాలి కదా.
తిరిగి కట్టాలి, అది వాస్తవం, అది అంతే.
ఉమ్, ఉమ్, అదే.
అది ఎవరు కట్టరు, మనమే తిరిగి వచ్చి తలా ఒక తలకాయకి ఎంత పడుద్ది తిరిగి వచ్చి, అంతే.
ఉమ్, ఆ, అదే. అంటే ఈరోజు ఎంత బాగున్నా.
ఎంత బాగుండేది ఏముంది,
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఎవరు అవుతుందో, ఎవరికి ఇచ్చే హామీలు వాళ్ళు చెబుతున్నారు.
ఉమ్, అదే.
పోయినసారి ఆయన హామీలు చెప్పాడు, ఆయన కోటేశారు, ఆయన పరిపాలన అసలు ఈసారి వచ్చాడు ఏం చేస్తాడో ఇంకొకరు మార్చుకోవచ్చు, ఇష్టమైతే వేసుకోవచ్చు, చెప్పలేం.
ఉమ్, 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 అదే. బాబాయ్, అంటే మీ నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది అంటారు? అంటే ఇప్పటికే మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే రాజీనామా చేసి బయటకు వచ్చేసారు. ఓ పక్క గంజి చిరంజీవి గారికి ఇచ్చారు, బీసీఓ నేనా అని చెప్పి మాట్లాడుతున్నారు. మరో పక్క నారా లోకేష్ గారు ఉన్నారు, ఓడిపోయింది కూడా. ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
ఈసారి ఏముండదు, రివర్స్ అయితే నా లోకేష్ వస్తాడు, గంజి చిరంజీవిని పెట్టినా రాడు.
ఆ, ఉమ్. అంటే లోకేష్ ఎందుకు అనుకుంటున్నారు బాబాయ్?
లోకేష్ ఎందుకు అనుకుంటున్నా అంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన వాడు, కొంత మంచి పనులు అనుకుంటున్నాడు, జనం డైవర్ట్ అవుతారేమోనని.
ఉమ్, ఉమ్,
పోయినసారి కూడా కొన్ని కారణాల వల్లే ఓడిపోయాడు, ఈసారి పక్కా గెలుస్తాడు, అది మరి గ్యారెంటీ.
ఉమ్, ఉమ్. అంటే మెజారిటీ వస్తుందంటారు?
మెజార్టీ పక్కా.
ఉమ్,
లోకేష్ గెలవకపోతే గవర్నమెంట్ రాదు, అంతే, అది మరి గ్యారెంటీ.
అంతే. ఉమ్, ఉమ్. అంటే దాదాపు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నానని చెప్పి మాట్లాడుతున్నాను జగన్.
నెరవేరితే ఏం చెప్పుకుంటారు? నేను ఇచ్చిన హామీ నెరవేరాలంటే ఊరుకోరు కదా, చేసామంటారు, ఉన్నంతకాలం మాట్లాడుకుంటారు, సాగుద్ది చెప్పుకుంటారు, చెప్పుకొని ఎవరికి ఇష్టం వాళ్ళది.
ఉమ్, ఉమ్, అదే.
జనాలు ఏం పిచ్చోళ్ళు కాదుగా.
ఉమ్. బాబాయ్, మరి మీ ప్రాంతంలో రోడ్లు ఏమన్నా అభివృద్ధి చేశారా?
మా ప్రాంతంలో కొత్త రోడ్డుకి ఏం పోయలేదు,
ఉమ్, అదేం లేదు. అంటే
ఇటు లోపల ఇటులో కొన్ని చేశారు కార్పొరేషన్
ఉమ్, ఉమ్,
అది కాదు, లోపల పొలాల్లో కొన్ని కొన్ని పోశారు.
ఆ, ఆ,
మామూలుగా ఊళ్ళో ఒక సీసీ రోడ్డు అనేది ఎక్కడ పోయలే, కొత్త సీసీ రోడ్ అయితే మెయిన్ రోడ్డు ఏది బల్ల ఈ వంతెన మేము పూర్తి చేస్తాను.
పోయిలే.
వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు శంకుస్థాపన చేశారు, 12 కోట్లు దీని ఎస్టిమేట్.
ఉమ్, ఉమ్,
వీళ్ళు పోతే వీళ్ళు చేపిస్తున్నారు, వీళ్ళు చేయలేంతవరకు.
చేయలే. ఓకే.
నిపుణులు తీసుకొచ్చారు, పక్కా 10 ఏళ్ళ వరకు బాధ లేదన్నారు, ఎత్తేసారు దీన్ని.
ఉమ్, అదే.
లేకపోతే ఈ వంతెన అయిపోవాల్సింది.
మరి జగన్ నేనే గెలుస్తాను 75 అంటున్నాను, 175.
తప్పే ఉంది, ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళది చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
175 175 ఎట్టొస్తాయి పిచ్చోడు కూడా అంది ఆ మాట.
హ్మ్. హ్మ్.
మరి ఆయన కాన్ఫిడెన్స్ ఏందో తెలిసినాడు ఎవడో కూడా.
హ్మ్.
ఇప్పుడు తెలియనాడు ఏదో మనం గెలుస్తామంటే మనసులో పెట్టుకుంటాడు, లేకపోతే పైకి భీకరంగా అంటాడు.
హ్మ్.
కానీ 175 175 అని ఎవరు అనరు.
హ్మ్.
ఆయన కాన్ఫిడెన్స్ ఏందో మరి.
హ్మ్. అదే. అంటే ఇప్పుడు మందు విషయం తీసుకుందాం బాబాయ్, తీసేస్తామని హామీ ఇచ్చారు కదా! ఎలా ఉంది అసలు?
అది లేకపోతే గవర్నమెంట్ లేదు.
హ్మ్.
అది లేని జనం ఉండలేరు. ఆ పిచ్చి మందులు తాగి తొందరగా చచ్చిపోతారు.
హ్మ్.
ఇవాళ స్లో పాయిజన్ ఇది,
హ్మ్. అదే.
50 రూపాయల మంది 150 చేసాడు బాబు.
అంటే హ్మ్.
స్లో పాయిజన్ ఇది. ఎవరికి తొందర కిక్ ఎక్కుతుందో తొందర దిగిపోతుంది.
హ్మ్. అదే. మరి ఈరోజు కరెంటు బిల్లుల విషయం గాని, బస్
ఇక అది కర్మ అండి. ఇక అది కర్మ.
ఆ! హ్మ్.
అరిగితే కొడతారు.
హ్మ్. అడిగితే కూడా. హ్మ్.
మొదట్లో చేసింది అంతేగా, జనం భయపడి ఎవరు నోరెత్తుకుండేది అంతే.
హ్మ్. హ్మ్. అంటే ఇలాంటి ప్రభుత్వాన్ని ఎప్పుడైనా చూసారా అసలు?
ఎవరు మేము ఎప్పుడు చూడలేదు.
హ్మ్.
రేపు సాయంత్రం ఏ తెగినా చూస్తారు.
అదే.
వేసుకెళ్తే వేసుకెళ్ళని, ఏమైంది వేసుకెళ్ళని, నాకు తీసుకెళ్ళి లోన దంగి కూడి పెట్టమని చాలు, నాకేమొద్దు.
ఆ! హ్మ్. అదే.
జగన్ గురించి అటు మాట్లాడుతున్నాడు, గ్యారంటీ రేపు
వేసుకెళ్ళని భయ్యా, వేసుకెళ్ళని ఏమైంది, కొట్టి చంపేస్తారు ఏంటన్నా?
ఆ! హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళమని నాకేం బాగాలేదు, పక్క లోన కూకుని ముద్ద బోవ పెట్టమను.
హ్మ్.
అంటే మీరు వ్యతిరేకంగా మాట్లాడి తీసుకెళ్ళిపోతారా బాబాయ్?
ఎవరు ఎందుకు ఇవన్నీ అడుగుతారు?
మీరు వ్యతిరేకంగా మాట్లాడి తీసుకెళ్తారా?
మీకు తెలీదా? మీకు తెలీదా?
మీరు ఉన్నారు ఉదాహరణ చాలా మంది.
ఉదాహరణ చాలామంది ఉన్నారు. ఎందుకంటే అంత బాధ.
హ్మ్.
అందుకని మేము ఏం నొప్పించే మాట మేమేం చెప్పం.
అదే.
మనసులో ఏదన్నా మాట్లాడేది నలుగురికి వినపడేది కాబట్టి మామూలు కామన్గా మాట్లాడతాం.
హ్మ్.
ఒకడు కడుపు మండినోడు చెబుతాడు, ముందు పొందేసుకున్నాడు అయితే చెబుతాడు, మేము ఏం చెప్పం.
హ్మ్. అదే.
ఎవరికి జనాలు రేపు అవసరమైతే మార్చుకుంటారు, ఇష్టమైతే వేసుకుంటారు.
అదే.
మా ఓటు
మీరేమన్నా
నిజాలు మాట్లాడితే ఎందుకు జగన్మోహన్ రెడ్డికి అంత ఇది, అంటే అరెస్ట్ చేయడానికి కారణం ఏంటంటారు?
ఆయన తత్వం వేరు, ఆయన మాట నెగ్గాలి, ఆయనది చక్కగా జరగాలి. అలాగే చేసుకున్నాడు, చేశాడు కూడా. చెప్పి పరిపాలన అలాగే చేసుకున్నాడు. భయంగా కొడతారు, ఎంపీనే కొట్టారు, మామూలు కొడతాం ఏముంది.
హ్మ్.
ఒకటి చెడు వల్ల అంటే భయపెట్టి మారుతున్నాడు అది జనాన్ని.
ఆ! హ్మ్. అంటే గెలిపించుకున్నాం కదా మరి.
గెలిపించుకున్నా సరే వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేయాల్సింది తప్పదే కదా.
హ్మ్. హ్మ్. అంటే ఈసారి ఏం చెప్తారు మరి మన మంగళగిరి నియోజకవర్గం గురించి?
గ్యారంటీ లోకేష్ జనానికి మేలు చేస్తున్నాడు.
ఎందుకని? ఆ!
ఇప్పుడు కుంటాలు కానీ మంచాలు కానీ అది ఇది చేసిన వాళ్ళకి ఏదో బళ్ళను లేకపోతే ఇంకోటి వృక్షాల బళ్ళను కూరగాయల బళ్ళు ఇలాంటివి ఇస్తున్నాడు.
హ్మ్.
ఏదైనా ఆర్థిక సహాయం చేస్తున్నాడు,
హ్మ్.
చేస్తాడు, కొడతాడు, గ్యారంటీ అది.
గ్యారంటీ. అంటే మెజారిటీ వస్తుందంటారా? మెజారిటీ ఏమన్నా ఉంటుందా?
గ్యారంటీ, మెజార్టీ గ్యారంటీకి వచ్చింది.
ఆ! హ్మ్.
దీంట్లో ఏ మార్పు లేదు.
హ్మ్.
ఇక్కడ వరకు గ్యారంటీ లోకేష్ వరకే, తద్మయ మనం చెప్పలేం.
హ్మ్. అదే.
నాది అద్దె బండి కదన్న, అద్దె బండి, సొంత బండి లేదు.
అద్దె బండి. సొంత బండి ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు.
అసలు కూడా వేయిస్తేగా సొంత బండి వాడు కూడా వేయట్లే.
ఆ! మరి ఎట్లా అన్న పరిస్థితి ఎలా మీకు?
ఏం వేస్తారు? ఏ
ఎలా ఉంది డీజిల్ రేట్లు ఎలా ఉన్నాయి ఈరోజు ఆంధ్ర?
డీజిల్ ఏముంది, మామూలు రేటే.
ఆ!
ఇదా జగన్ వస్తే లేబర్ బతకలేరు నాకు తెలిసిన వారికి, అంతే.
అదేంటన్నా? ఆ!